రైతులకు ఏర్పడుతున్న యూరియా కొరతను తీర్చాలని, పత్తికి కనీస మద్దతు ధర సమగ్ర ఖర్చుల ప్రాతిపదికన నిర్ణయించి అమలు చేయాలని, పోడు భూముల రైతులకు పూర్తిస్థాయి పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత రైతు సంఘం AIUKS తెలంగాణ రాష్ట్ర కమిటీ రాష్ట్రవ్యాప్త ఆందోళనలకు పిలుపునిచ్చింది. ఈ పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో యూరియా కొరతను, రైతుల సమస్యలు పరిష్కరించాలని ఆందోళనలను చేపట్టారు. రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నారాయణపేట, నిజామాబాద్, సూర్యాపేట, వనపర్తి, మహబూబ్నగర్, వరంగల్, మహబూబాబాద్ జిల్లాల్లో వ్యవసాయ కార్యాలయాలు, తహసీల్దార్ కార్యాలయాలు, జిల్లా కలెక్టరేట్ల వద్ద ఆందోళన చేశారు. కొన్ని జిల్లాల్లో రైతాంగం యూరియా కొరకు రోడ్డెక్కి ఆందోళనలు చేస్తుంటే అక్కడికి రైతులకు అండగా నిలబడి రాస్తారోకోలు నిర్వహించి అధికారులను రైతుల వద్దకి రప్పించి యూరియా టోకన్లను రైతులకు అందేలాగా నాయకులు, కార్యకర్తలు కృషి చేశారు. రైతు సంఘం ఆధ్వర్యంలో నారాయణపేట, వనపర్తి జిల్లా, అమరచింత, సూర్యాపేట జిల్లాల్లో రైతులు యూరియా కొరకు రోడ్డు ఎక్కవలసిన పరిస్థితులు వచ్చాయి. అధికారుల స్పందన సకాలంలో లేనందున దిక్కుతోచని పరిస్థితులు అక్కడ ఏర్పడినవి.
అయినా మీకు కనీసం చిత్తశుద్ధి లేకుండా వ్యవహరిస్తున్నారు. గవర్నమెంట్ వాళ్ళైనా, యంత్రాంగమైనా, అధికారులైనా, అంటే కనీసం మీకు రైతులంటే ప్రేమ లేదు, భయం లేదు, భక్తి లేదు అన్నట్లనే కదా.
అందువల్ల రైతు సంఘం నాయకులు, కార్యకర్తలు, మాస్లైన్ పార్టీ నాయకులు వెళ్లి రైతులకు అండగా నిలబడి యూరియాను ఇవ్వవలసిందిగా అధికారులను నిలదీశారు.
ఇవ్వకుండా చాలా మొండిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయినా వాళ్ళు టోకన్లు 50, 30, 40 ఇచ్చి చేతులు దులుపుకొని అందరూ కూడా యూరియా ఇస్తున్నామని చెప్పి ప్రచారం చేస్తున్నారు.
యూరియా సప్లై త్వరగా అయ్యేలాగా చేయగలిగారు.
టోకెన్లు ఇస్తారు, రేపు యూరియా ఇస్తామని చెప్పి అంటున్నారు. రేపు యూరియా వేయకుంటే రైతులు మొత్తం కూడా మళ్ళీ అంబేద్కర్ చౌరస్తా కాడికి వస్తాం మేమైతే.
భారీ ఎత్తున 3-4 గంటలు రోడ్డుపై బైఠాయించి రాస్తారోకోలు నిర్వహించారు. అధికారులు ఆందోళన స్థలానికి వచ్చే వరకు ఆందోళనలు కొనసాగించారు. యూరియా సరఫరా చేసే నిర్దిష్టమైన హామీల్ని ఇస్తూ టోకన్లను కూడా ఆందోళన స్థలంలోనే పంచేలాగా ఒత్తిడి చేయగలిగారు. జిల్లా స్థాయి వ్యవసాయ అధికారులు స్పందించి రైతులను కలిసేలాగా ఆందోళనలు కొనసాగాయి. అదేవిధంగా కొన్ని జిల్లాల్లో, ముఖ్యంగా ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో ర్యాలీ నిర్వహించారు. కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ర్యాలీ అనంతరం కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో ధర్నా నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ధర్నా నిర్వహించారు. జిల్లాల్లో భారీ ఎత్తున రైతాంగం రోడ్లపైకి వచ్చారు. యూరియా కోసం డిమాండ్ చేశారు. జిల్లా అధికారులతో తమ సమస్యను చెప్పి పరిష్కారం అయ్యేలాగా చర్యలు తీసుకోమని కోరారు. జిల్లా నాయకత్వం పూర్తిగా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర, చిన్నచింతకుంట, కౌకుంట్ల మండలాల్లో, నారాయణపేట జిల్లా నారాయణపేట, మద్దూరు, దామరగిద్ద మండలాల్లో యూరియా భూ సమస్యలపై రైతులను కదిలించి అధికారులకు వినతిపత్రాలు ఇచ్చారు. నినాదాలు చేసి భారీ ఎత్తున ధర్నాలను చేపట్టారు. అధికార యంత్రాంగంతో నిర్దిష్ట సమస్యలపైన చర్చించారు. వరంగల్, మహబూబాబాద్ జిల్లాలో అధికారులకు వినతిపత్రాలను సమర్పించారు.